గోధుమ పిండితో ఈరోజు నేను క్రిస్పీగా చాలా బాగా వచ్చినాయి, అలాగే టేస్ట్ కూడా బాగా ఉంటుంది. గోధుమ పిండి అలాగే మెంతి ఆకు రెండు వేసి చేశాను. ఇవి క్రిస్పీగా వారం రోజుల వరకు కూడా నిల్వ ఉంచుకోవచ్చు. వీటిని మనము స్నాక్స్గా అయినా తీసుకోవచ్చు, లేదా అన్నంలోకైనా కూడా తీసుకోవచ్చు నంచుకోవడానికి. ఇక్కడ చూడండి, మెంతికూర ఒక రెండు కట్టలండి, ఒక గుప్పెడు వచ్చింది. దీన్ని మనము బాగా కడిగేసుకొని చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలాగ చిన్నగా కట్ చేసుకొని ఇందులోకి కొద్దిగా జీలకర్ర అలాగే వాము రెండు వేస్తున్నా, కారము, పసుపు, ఉప్పు, అలాగే ఇక్కడ గోధుమ పిండి. ఈ గోధుమ పిండి మనం బయట కొనిండేది కాదండి, మనం మిషన్కి ఆడించుకునేటువంటి గోధుమలు కొని ఆడించుకునేటువంటివి. అలాగే ఒక రెండు స్పూన్ల వరకు బొంబాయి రవ్వ, ఒక స్పూన్ వరకు నువ్వులు వేసి మనమంతా బాగా కలుపుకోవాలి. ఇక్కడ మొత్తం మనం వేసేటువంటి మెంతి ఆకు అంతా బాగా విడివిడిగా అయ్యేంత వరకు ఇలాగ బాగా కలుపుకోవాలి. ఆకులు అతుక్కొని ఉంటాయి కదా, అలా కాకుండా ఇప్పుడు ఇందులోకి ఒక మూడు స్పూన్ల వరకు బాగా వేడిగా కాంచి నూనె వేసుకోవాలి. వేడివేడిగా వేసుకొని ఈ నూనెనంతా కూడా బాగా పట్టించాలి. ఒక ఐదు నిమిషాలు ఇలాగ మనం పిండిని బాగా కలుపుకోవాలి. ఈ నూనె అంతా కలిసేలాగా చూడండి, ఇలాగ బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము కొద్ది కొద్దిగా నీళ్ళు, ఇక్కడ చపాతి పిండిలాగా కాకుండా గట్టిగా వచ్చేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలాగ మనము నూనె వేసిన తర్వాత నీకు ఇలాగ ముద్దలాగా వచ్చేస్తుంది చూడండి. ఇంతసేపు ఒక ఐదు నిమిషాల వరకు బాగా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని గట్టి ముద్దలాగా కలుపుకోవాలి. ఇక్కడ నీళ్ళు కూడా ఎక్కువ పట్టవండి, కాఫీ గ్లాస్తో అర గ్లాస్ పడుతుంది అంతే. మీరు కావాలంటే ఒకవేళ మెంతాకును కొద్దిగా ఫ్రై చేసైనా వేసుకోవచ్చు. నేనైతే అలాగే వేసేసుకున్నా. చూడండి, ఇలాగా గట్టిగా ముద్దలాగా ఇలాగా కలిపేసుకున్నాము. ఇప్పుడు మనం వీటిని చూడండి, చూడ్డానికి కూడా మరీ చపాతి పిండిలాగా కాకుండా కొద్దిగా గట్టిగానే కలుపుకున్నా. ఇప్పుడు నేను దీన్ని వచ్చేసి ఒక మూడు భాగాలుగా చేసుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్కటి కొద్దిగా పిండి వేసుకొని మనం ఒత్తుకోవాలి. పిండి ఎందుకు వేస్తాను అని అంటే మనకి చపాతీ కర్రకు అతుక్కోకుండా ఉండడం కోసమే కొద్దిగా వేసుకున్నా, లేదంటే పిండి లేకుండా అయినా కూడా వస్తుంది. ఇవి మరీ పలచగా కాకుండా కొద్దిగా మందంగా చేసుకోవాలి. అప్పుడే మనకి బాగా క్రిస్పీగా వస్తాయి, తినడానికి కూడా బాగా ఉంటాయి. పలచగా చేసుకున్నామంటే ఏమవుతుందంటే త్వరగా మాడిపోతాయండి. అందుకోసమే కొద్దిగా మందంగా చేసుకోవాలి.
చూడండి, ఈ మందంతో చేసుకున్న చేసేసుకొని ఏదైనా నీకు నచ్చినటువంటి షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలాగ ఒక రౌండ్ మూత తీసుకొని ఈ మూతతో కట్ చేసుకుంటాను. అన్నీ ఒకే సైజు వస్తాయి, ఒకే షేప్లో ఉంటాయి కాబట్టి ఇలాగా చేసేస్తాను. తర్వాత ఇప్పుడు మిగిలినటువంటి పిండిని కూడా మళ్ళీ ఇంకొకసారి మనం ఇలాగ ఒత్తుకోవడానికి పనికొస్తుంది. ఇదంతా సపరేట్గా తీసేసుకోవాలి. అలాగే వీటిని మనం ఇలాగే ఆయిల్లోకి వేసామనుకోండి పూరీలాగా బాగా పొంగుతాయన్నమాట. అందుకోసమే అలా కాకుండా మనకి క్రిస్పీగా రావాలి అంటే దీనికి మనం హోల్స్ పెట్టుకోవాలి. చిన్న చిన్నగా మధ్యలో రంధ్రాలు చిన్నగా చూడండి ఇలాగా, ఎందుకంటే ఇవి పొంగకుండా ఉంటాయి. అప్పుడే మనకి క్రిస్పీగా ఉంటాయి. మనకి నాలుగైదు రోజులు కాదు కదా, వారం రోజులైనా కూడా నిల్వ ఉంటాయి. లేదు మనకి అప్పటికప్పుడే అనుకుంటే మనం పొంగేలాగా అలాగే వేసేసుకోవచ్చు. ఇలాగే అన్నీ రెడీ చేసేసుకోవడమే. చూడండి, ఈ మందంతో వచ్చినాయి. ఇవి తినడానికి కూడా బాగా ఉంటాయండి. మెయిన్గా షుగర్ ఉన్న వాళ్ళకి అలాంటి వాళ్ళకి మెంతాకు మంచిదంటారు కదా, ఇలాగా ఇలాగ చేసి పెట్టుకున్నారంటే వారం రోజుల వరకు కూడా ఉంటాయి మీకు. ఇప్పుడు ఆయిల్ బాగా వేడైన తర్వాత మనకి మీడియం ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్కటి వేసుకొని ఇలాగా రెండు వైపులా కాల్చుకుంటూ ఒక ఐదు నిమిషాలు పడుతుందండి టైము. ఇది మొత్తం నేను లో ఫ్లేమ్లోనే కాలుస్తాను. ఫస్ట్ మాత్రమే స్టార్టింగు ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకున్నాను. చూడండి, కలరు ఇలాగ మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడైతే ఇవి మెత్తగా ఉంటాయండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత నీకు బాగా క్రిస్పీగా ఉంటాయి. అన్నీ అయిన తర్వాత చూపిస్తాను చూడండి ఎంత బాగా వచ్చినాయో నీకు. గోధుమ పిండితో నిప్పట్లు చాలా క్రిస్పీగా ఉంటాయి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.